అసలు భారతదేశంలో Equality అనేది ఏ విధంగా ఉంది, మన రాజ్యాంగం Equality అనే స్వేచ్ఛను ఏ విధంగా ఇచ్చింది భారత ప్రజలకి అనే దాని గురించి మనం తెలుసుకుంటున్నాము ఈరోజు. ముఖ్యంగా చూస్తే ఇక్కడ ఒక క్యూ లైన్ ఉంది. ఈ క్యూ లైన్లో ఇక్కడ కాంతాదేవి అనే ఒక డొమెస్టిక్ వర్కర్ ఉన్నారు. అలాగే సుజాత కుమారి అని ఇంకొక డొమెస్టిక్ వర్కర్ ఉన్నారు. వారితో పాటు ఒక స్టూడెంటు మరియు ఒక ట్రేడరు, ఒక టీచరు, ఇలా అనేక రకాల వ్యక్తులందరూ ఒకే లైన్లో నిలబడి ఉండడం జరిగింది. ఇక్కడ చూడండి వీళ్ళ కన్వర్జేషన్ ఎలా ఉందో. ఈ యొక్క డొమెస్టిక్ వర్కర్స్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. చూడు, అందరూ కూడా ఒకే లైన్లో నిలబడి ఉన్నారు, ధనికులు పేదలు అనే అంతరాలు లేకుండా ఒకే లైన్లో ఉన్నారు, చాలా బాగుంది కదా ఇదేదో అని మాట్లాడుకుంటున్నారు. అవును, నిజంగానే ఇది చాలా బాగుంది, ఇప్పుడు మన టర్న్, మనం వెళ్ళి ఓటు వేయాలని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఓటు వేసేటప్పుడు వాళ్ళ యొక్క ఇంపార్టెంట్ ఇక ఈ యొక్క Equality గురించి మనం గమనించినట్లయితే భారత